Hi friends, welcome to our channel. చెప్పినట్టుగానే అనంత పని చేశాడు mansoor ali khan. చిరంజీవి, త్రిష, ఖుష్బులపై కేసు పెట్టి తన పంతం నెగ్గించుకున్నాడు. దీంతో వారం 10 రోజులుగా నిశ్శబ్దంగా ఉన్న ఇష్యూ మరోసారి తెరపైకి వచ్చి ట్రెండింగ్ అవుతుంది. ఇప్పుడు ఈ కేసు మరిన్ని మలుపులు తిరుగుతోందో చూడాలి. గత 2 నెలలుగా త్రిష, మాన్సూర్ల మధ్య తీవ్ర వివాదం నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. లియో సినిమా విజయం అనంతరం ఈ చిత్రంలో లియోకు ప్రధాన స్నేహితుడిగా నటించిన mansoor ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇప్పటి వరకు చాలా సినిమాలలో బెడ్ సన్నివేశాలలో నటించానని, ఈ సినిమాలోనూ త్రిషతో అలాంటి సన్నివేశాలు ఉంటాయనుకుంటే నిరాశ ఎదురైందంటూ చేసిన వ్యాఖ్యలు నెట్టింట బాగా వైరల్గా మారాయి. ఈ విధంగా కావడంతో దేశమంతా చర్చనీయాంశమైపోయింది. ఈ క్రమంలోనే టాలీవుడ్ నుంచి చిరంజీవి స్పందిస్తూ త్రిష సపోర్ట్ చేయడం, mansoor ali khan చర్యను తప్పుపట్టడంతో సమస్య మరింతగా ట్రెండీగా అయిపోయింది. ఖుష్బుతో పాటు చాలామంది నటులు రెస్పాండ్ అయ్యారు. చెన్నై కోర్టు జాతీయ మహిళా సంఘం కలుగజేసుకుని కేసులు నమోదు చేయడంతో mansoor క్షమాపణలు కూడా చెప్పడం జరిగిపోయాయి. ఇక ఇంతటితో ఈ ఇష్యూ ముగిసినట్టే అనుకున్న క్రమంలో mansoor అసలు నేను తప్పు చేయలేదని, వాస్తవాలేంటో నేను మాట్లాడిన వీడియో చూస్తే సరిపోయేదని, అవేమి చూడకుండా నాపై నిందలు వేశారంటూ చిరంజీవి ఇతర నటులపై ఫైర్ అయ్యారు. అంతేకాకుండా వారిపై కూసు వేస్తానంటూ ప్రకటించారు. ఇప్పుడు ఆ మాటలను నిజం చేస్తూ శుక్రవారం త్రిష, ఖుష్బూ, చిరంజీవిలపై కేసు వేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.